జై భారతీయ కాపు సేవా సమితి. వర్ధిల్లాలి భారతీయ కాపు సేవా సమితి, వర్ధిల్లాలి భారతీయ కాపు సేవా సమితి, వర్ధిల్లాలి భారతీయ కాపు సేవా సమితి.
నమస్కారం అండి. నా పేరు కాలువ వెంకటేశ్వరరావు కన్నా, భారతీయ కాపు సేవా సమితి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు మన భారతీయ కాపు సేవా సమితి జెండా ఆవిష్కరణ కార్యక్రమం బ్రాడీపేటలో జరిగింది, మన కార్యాలయం పక్కన. దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతీయ కాపు సేవా సమితి ఏదో పదవుల కోసమో లేకపోతే సందాల కోసం పెట్టింది కాదండి. ఇది కాపుల అభ్యున్నతి కోసం, సామాజికంగా కాపులు ఆర్థికంగా ఎదుగుదల కోసం పెట్టిన సేవా సమితి ఇది. ఈ మేము దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికే ఇవాళ ఒక కార్యక్రమాన్ని బిగిన్ చేశాము. ఒక జెండా ఆవిష్కరణ అనేది ఎన్నో సంఘాలు పెట్టారు, కానీ వాళ్ళు జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు పెట్టడం, ఆఫీసులు ఓపెన్ చేయటం, ఇట్లాగే ఐడీలు ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలు ఎవరూ చేయలేదు. మేము మాత్రం ఒక భారతీయ కాపు సేవా సమితిని కాపుల్ని ఆర్థికంగా సామాజికంగా ముందుకు తీసుకెళ్ళడం కోసం మా యొక్క ఈ ప్రయత్నం. మేమేంటంటే మా కాపులకి ఏ ఏ రాజకీయ పార్టీ అయితే అండగా ఉంటుందో వాళ్ళకి మా భారతీయ కాపు సేవా సమితి సపోర్టుగా పనిచేస్తుందండి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మీరన్నా మాట్లాడండి. అమ్మ, మీరు
మాట్లాడండి, మాట్లాడండి, పర్లేదు.
తప్పంటే జ్యోతి గారు
మాట్లాడారా?
వద్దమ్మా, వద్దు.
పిల్లమ్మ.
కనపడుతున్నాను కదా, చాలండి. ఇంక మళ్ళీ వాయిస్లు ఎందుకులేండి బాబు. ఆల్రెడీ మొదలు పెట్టేశారా? టైం పదకొండు ఐదు నిమిషాలు కదా.
నేను భారతీయ కాపు సేవా సమితి జాతీయ మహిళా అధ్యక్షురాలిని. ఇప్పుడు మా వారికి సపోర్ట్గా ఉండి దీంతో పాటు మన కాపు కార్పొరేషన్ లోన్స్ కాడి నుంచి అన్నిటికి కూడా తోడుగా ఉండాలి. వెనకాల మన ఆడవాళ్ళందరినీ ముందుకు తీసుకురావాలి. ఎందుకంటే మన కాపులు అంటే కొంచెం లే లేడీస్ రావడం తక్కువ అండి.
ఇప్పుడు ఈ సమితి ద్వారా అయినా ఇప్పుడు ప- తీసుకురావాలి ముందుకి ప్రతి ఒక్కరికి విద్య, ఆరోగ్యం, వై వైద్యం, అట్లాగే మనకి చిన్న చిన్న ప- పరిశ్రమలు ఎవరైనా పెట్టుకుంటే ముద్రా లోన్లని అవి ఉంటాయి, వాటిని సపోర్టు, ఏదన్నా మనకి గవర్నమెంట్ ద్వారా వచ్చే నిధులకి సపోర్ట్ చేయడానికి ఇవన్నిటికి తోడుగా కన్నా గారికి నేను కూడా నిలబడ్డానండి. ఈ మమ్మల్ని నమ్మి మీరంతా కూడా ఎంతో దూరం నుంచి వచ్చినందుకు చాలా అందరికీ ధన్యవాదాలు. లోపల సరేనా?
నమస్తే అండి, నా పేరు వన్నెరెడ్డి దుర్గా. నేను పాలకొల్లు భారతీయ కాపు సేవా సమితి టౌన్ మహిళా అధ్యక్షురాలిని. అసలు కాపు సేవా సమితి అనేది ఒకటి పెడతారని కూడా మాకు తెలియదండి. నేనున్నాను, నేను ముందుంటాను, మీరందరూ నాకు తోడుగా ఉండండి అని మాకు ఒక పుషింగ్ లాగా ఇచ్చి మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చింది శ్రీ కన్నా గారు. ఆయన అధ్యక్షతన మేము ఎటువంటి కార్యక్రమాలు జరిగినా ఒక మంచి కార్యక్రమం మేము ఆయనతో పాటు ఉండి ముందుకు నడవడానికి మేము ఎప్పుడూ తోడుగా ఉంటాం. ఈ మధ్యనే నిమ్మల రామానాయుడు గారిని కూడా కలిసి కాపు కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకుంటామని చెప్పి ఒక వినతి పత్రం సమర్పించాము. ఇలాగే ఇంకా మంచి విషయాలు చాలా మనకు తెలియని చాలా ఉన్నాయండి. విదేశీ విద్య అంటే ఏంటి, కాపు కార్పొరేషన్ అంటే ఏంటి, లోన్ ఇస్తారు, ఇలాంటివి ఏమీ తెలియదు. అవన్నీ మనకు అవగాహన కల్పించి మనకు అవసరమైనప్పుడు ఉపయోగపడతారు. అందుకని చెప్పి కన్నా గారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తప్పితే మాకు మేంగా మాకు మేంగా ఏ పదవులు ఆశించాం, ఇచ్చినా తీసుకోం. మాకు పదవులు ఇచ్చినా మేము తీసుకోం. మాకు పదవి వచ్చింది లేదా మా చెల్లెలకి ఇమ్మని చెప్పి అడుగుతాం. మా పదవి ఇచ్చింది ఒక మా తమ్ముడికి ఇమ్మని చెప్పి తప్పితే మేమైతే పదవులు ఆశించాం. అందుకని మీరు కూడా మీ మీతో మీలాగే మన కాపుల్ని మన వాళ్ళని కూడా తీసుకొని సేవా సమితిలో తీసుకొచ్చి మీరు అందరం కూడా సమిష్టిగా ముందుకు తీసుకెళ్లాలని నా యొక్క ప్రయత్నం. ఈ ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములైనందుకు మరి ఒక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. వేరే ఇతరత్ర మనల్ని డబ్బు రూపంలో ఏమన్నా అని చేస్తారేమో, ఈ భారతీయ కాపు సేవా సమితి చందాలకి దూరం, డొనేషన్లు తీసుకో డొనేషన్లు తీసుకోకుండా ముందుకు తీసుకెళ్తాం. మేము మన కాపులకి ఏదైతే కావాలో ఆర్థికంగా మన వాళ్ళని ముందుకు తీసుకెళ్తాం కోసమే భారతీయ కాపు సేవా సమితి పనిచేస్తున్నాం. డొనేషన్లు అనేది కా భారతీయ కాపు సేవా సమితి తీసుకోదు. అలాగే కాపు కార్పొరేషన్ ద్వారా వచ్చే విదేశీ విద్య, విదేశీ విద్య అంటే దాని ద్వారా మన పిల్లలు చదువుకున్న వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకోండి, ఆ కార్పొరేషన్ అవకాశం ఉంటుంది విదేశీ విద్య అని. పోయిన మన జగన్ గవర్నమెంట్ తీసేసింది దాన్ని విదేశీ విద్య. ఆ విదేశీ విద్య ఉంటే ఏమవుతుందంటే సబ్సిడీగా అప్పట్లో ఒక పదకొండు లక్షల యాభై వేలు ఇచ్చేవాళ్ళు, తర్వాత దాన్ని పదిహేను లక్షలు చేశారు. అంటే పదిహేను లక్షల రూపాయలు మన పిల్ల పిల్లగాడు మనం ఏదైనా ఒక అమెరికా వెళ్ళటానికో ఇతరత్ర దేశాలు వెళ్ళటానికి కాపు కార్పొరేషన్ ద్వారా అవకాశాలు ఉంటాయి.
ఇక్కడికి వచ్చిన మహిళా తల్లులకి భారతీయ కాపు సేవా సమితి ఈరోజు జెండా ఆవిష్కరణ, మొట్టమొదటి జెండా ఆవిష్కరణ జరిగింది. దానికి మీరందరూ రావటం చాలా ఆనందంగా ఉంది నాకు. భారతీయ కాపు సేవా సమితి మనం స్థాపించింది మన కాపుల అభ్యున్నతి కోసం, మన కాపుల్ని సామాజికంగా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ భారతీయ కాపు సేవా స్థాపించాం. దీని యొక్క ఉద్దేశం అది. మన కాపులకి ఏ రాజకీయ పార్టీ అయితే మన కాపుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుందో వాళ్ళకే మన మద్దతు ఉంటుంది, వాళ్ళకే మన సపోర్ట్ ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. మీ టైం అంతా స్పెండ్ చేసుకుని ఎక్కడెక్కడో తిరిగి మేము పిలిచినందుకు ఇక్కడికి వచ్చినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు మీకు. నా పేరు గుడ్లవల్లి పద్మావతి, పాలకొల్లు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని. కాలువ వెంకటేశ్వరరావు గారు ప్రారంభించిన కాపు సేవా సమితి కా దాంట్లో అధ్యక్షత వహిస్తూ ఈరోజు మా మాట మీద గౌరవించి ఇక్కడికి వచ్చిన మహిళా సభ్యులందరికీ నా నమస్కారాలు. అలాగే అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన కాలువ కాలువ వెంకటేశ్వర కన్నాబాబు గారి ఆధ్వర్యంలో జరిగినందుకు జెండావిష్కరణ ఈరోజు చాలా విజయోత్సవంగా జరిగింది. అలాగే మీరు ప్రతిదానికి ఇలా స్పందించి నా మే నా మాట మీద గౌరవించి గన్నాబత్తుల లలిత నాగలక్ష్మి గారు, గన్నాబత్తుల నాగలక్ష్మి గారు, గన్నాబత్తుల నాగమణి గారు, మిగతా వాళ్ళ పేర్లు చెప్పట్లేదని ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే అందరి పేర్లు నాకు గుర్తులేవు. గంగిరెడ్ల నాగలక్ష్మి గారు అని గారు.